యాడికి పట్టణ కేంద్రంలో అంకాలమ్మ వీధికి చెందిన యాభై మంది బోయ మల్లికార్జున, బోయ పాండు, పూలతోట రవి, బోయ నాగేష్, కంబగిరి స్వామి, అర్జున్ ఆధ్వర్యంలో, అలాగే కొండకింద వీధిలో పామిశెట్టి గోపి, యామకుంట్ల నారాయణ స్వామి ఆధ్వర్యంలో యాభై కుటుంబాలు, చౌడేశ్వరి కాలనీకి చెందిన యాభై మంది తిరంపురం నీలకంఠ అన్నం సీనా తిరుమలేష్ ఆధ్వర్యంలో జేసీ అష్మిత్ రెడ్డి, చవ్య గోపాల్ రెడ్డి, రుద్రమనాయుడు గారి సమక్షంలో టీడీపీ కండువాలు వేసుకుని పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా అస్మిత్ అన్నగారి గెలుపుకు కృషి చేస్తామని వారు తెలియజేశారు.
జరగనా ప్లీజ్, ఎనికి రానా కొద్దిగా ఎనికి అందరూ. మేము ఇప్పుడు తీసుకోవాలంగా. ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు ఎప్పుడు తీసుకుంటారు ఇంకా?
వాళ్ళు తీసుకోవాలి, మనకు వద్దు పదాం పండి.
పోదాం పని ఊరికి మాకెందుకు ఇటు అవమానించేది? కొందరు తోలుకొచ్చి రాకుంటే ఫోన్ల మీద ఫోన్లు కొడతారు.
కాని కానిలేపా.
ఆడికి ఏం తమాషా ఏమన్నా కొంత మమ్మల్ని పక్క దెబ్బ ఏమైంది? నా తీసుకోనా? రైట్ నా రైట్ నా తీసుకోనా ఎవరమ్మా?